హాయ్ అండి, చాలా చాలా రోజుల తర్వాత మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో నేను ఇప్పుడైతే మార్కెట్కి వెళ్తున్నాను. ఈ 500తో నేను ఎంత మార్కెట్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. అక్కడ చిన్న ముసిడివాడ దగ్గర చాలా డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్ అయితే ఉంటుంది. అదంతా ఈరోజు మీకు చూపిస్తాను. ఒక 500తో ఎన్ని వస్తాయి అనేది ఈ 500 ఛాలెంజ్తో నేను మార్కెట్ చేసి చూపిస్తాను. ప్లీజ్ వాచ్ అండి, please like and watch. So market వెళ్దాం. మార్కెట్కి వెళ్ళి 500కి ఎన్ని వస్తాయో మీకు ఈరోజు చూపిస్తాను. బాయ్. ఫ్రెండ్స్, ఇదే చిన్న ముసిడివాడ మార్కెట్. స్టార్టింగ్ నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. చూద్దాం. ఇగో చెప్పులు ఎంత అండి జత? చెప్పులు ఎంత? 100 రూపాయలా? సో ఏదైనా 100 రూపాయలట. చాలా బాగున్నాయి. వావ్.
ఎంత బాబా? అది 100, ఇది 50. అది 100, ఇది 50.
ఇక్కడ నుంచి స్టార్టింగ్ నిమ్మకాయలు, వెల్లుల్లిపాయలు తీసుకుందాం. ఈ వడియాలు పెరుగన్నంలో నంజుకు తింటారంట. ఇది తెలగపిండి, నిమ్మకాయ, ఉప్పు, పసుపు అన్నీ వేసి చేస్తారట. ఎంత అండి వాటర్ మిలన్? ఎంత? 40 రూపాయలా? సో 40 రూపాయలు. సో ఈవిడైతే రేరు అమ్ముతుంది.
మరి అదే ఎన్ని రోజులు అది?
అడ్డపిక్కలు లేవా?
అవి ఎన్ని రోజులు?
అడ్డపిక్కలు మొన్న తెచ్చావు కదా, అయిపోయినాయా? ఇవి ఉన్నాయా? నూలుకోలు దుంప. ఓకే, ఇవేలాగా చాందుంప 20యా? ఇవి వేసే అమ్మా. ఇగో చాందుంప 20 రూపాయలు. పెద్ద పెద్దవి అనమాట, భలే ఉన్నాయి. ఇవి వేసుకుందాం. ఒకటి చాలు, ఒకటి చాలు.
నూలుకోలు దుంప. ఇవేమో నూలుకోలు దుంప. ఇవి నూలుకోలు దుంప.
ఒక బాబాయ్ 100 రూపాయలు తీసుకెళ్ళి.
అల్లం ఎలాగా? అల్లం ఎలాగా?
అలా
20. ఇదేమి 20? ఇదేం అల్లం? పాత అల్లం, పసుపు కొమ్ము ఇది.
పసుపు, ఇది అల్లం.
ఇది అల్లం. ఇది అల్లం 20 రూపాయలు.
ఏదని తీసుకోమా, మంచిది.
మంచిదంటే పెద్దవైతే కాస్త చెక్కుకోవడానికి బాగుంటాయి అనేసి ఇగో ఇది తీసుకుంటున్నాను. ఇంకొక అల్లం పడే, కొంచెం పడే పడి. ఇది 20 రూపాయలు. కొంచెం అయ్యో తీ. ఇవేంటి?
రాజ్మా.
ఆ?
రాజ్మా, రాజ్మా.
రాజ్మా. గ్లాస్ ఎలాగా?
ఇది 50, ఇది 20.
ఓకే.
ఎలా?
వద్దు.
చిక్కుడుకాయలు 10.
చిక్కుడుకాయలు ఎలాగా?
10 10.
10 10. సరే, రెండు తీసుకుంటాను.
లేదు తల్లి.
పడిపోయింది ఒకటి చిక్కుడుకాయ.
కదా పాప.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి
ఒకటి పడిపోయింది. ఇవేటి? కంద.
తీసుకెళ్ళవా?
వద్దు.
30 రూపాయలు.
ఆ? చాలు, మరి నా దగ్గర ఇవే ఉన్నాయి.
మార్చి.
20.
జీతం కూడా.
కొన్ని 200 చిల్లర ఉందా? 200, 200.
రూపాయలు మార్చి అమ్మా. 60, 120 అలా.
మరి వెళ్ళి రానా? లోపలికి వెళ్ళి రానా? ఉంటా, ఇస్తా.
అది మార్చి.
ఆ?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? It's okay.
మరి నేను మార్కెట్ చేసుకోవాలి కదా.
మార్కెట్ తీసురా, అది మార్కెట్.
నేను అలా కదమ్మా, ఫోన్పే చేయనా?
ఫోన్ నాకు లేదు, ఎందుకు బాధ?
ఇంకొక లోపల ఉంటుంది చూడు.
నీకు ఏనా?
ఏయ్.
పొలం 30.
ఓకే, ఇంకా 20 వస్తాయి.
ఇప్పుడే వచ్చాను కదా అరకు నుంచి.
సో అక్కడ అయ్యింది మార్కెట్. ఇప్పుడు మనం ఇలా వెళ్దాం. ఏ జాగ్రత్త పట్టు. ఇప్పుడు ఇక్కడికి వెళ్దాం ఇలాగా. సో 80 రూపాయలకి నాకు అవి వచ్చాయి. కొబ్బరికాయలు అడుగుదాం. కొబ్బరికాయలు ఎలాగా? ఆ? ఎంత? అమ్మో. ఇప్పుడు అవి ఎలాగా? మూడు ఎలాగా? అది ఒకటి ఎంత?
ఎలాగ?
కాయ 20 వేసాము, 3 50 వేసాము.
రెండు 20కి ఇవ్వా?
రెండు
20 20కి ఇవ్వా రెండుని?
20కి
కాయ 10 రూపాయలు కదా.
10 రూపాయలు లేవు నాన్నగారు.
ఇచ్చే రెండు కాయలు ఇచ్చే, లాస్ట్కి వస్తాయి కదా. రెండు కాయలు ఇచ్చే ఇవ్వైతేనే సరే. సో ఇవి స్వీట్ కార్న్.
అమ్మా
నడు నడు చూద్దాం.
వదిలే తల్లి. అయితే పని చేయండి, మీ ఇద్దరు
అబ్బో పూసల దండలు భలే ఉన్నాయి. దా. సో అదంతా చేపల మార్కెట్. లోపలికి వెళ్తే అది ఇలా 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 వెళ్ళి అలా వద్దాము. సో ఇక్కడ గరం మసాలు, వెల్లుల్లిపాయలు అన్నీ ఉన్నాయి.
20 రూపాయలు పెట్టించుకుందా? ఎందుకు?
ఏమైనా ట్రెడిషనల్ వంటలకి అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ ట్రెడిషనల్ వంటలకి. ఇది ఎలాగా? వావ్, ఇక్కడ గాజులు చాలా బాగున్నాయండి. ఏ కలర్ ఏ మోడల్ అయినా సరే 50 రూపీస్ అట. సో అక్కడ బర్గెనింగ్ ఉంది, ఆమె అడుగుతుందన్నమాట 3 తీసుకుంటాను తగ్గిస్తావా అని. సో తగ్గించవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి. గాజులు కావాలంటే ఇక్కడికి వచ్చేయండి.
కేజీ 120, కేజీ 120
నాకు ఒక అర కేజీ ఇవ్వా?
మా, కేజీ 120, కేజీ 120, 120, 120 మా, కేజీ 120, కేజీ 120 వెల్లుల్లిపాయలు. కేజీ 120, కేజీ 120.
సో ఇవన్నీ జ్యువెలరీ ఐటము, బా క్లిప్పులు.
చైన్ భలే ఉన్నాయి.
దా.
నేను
సో ఇదంతా బట్టల వ్యాపారం, అన్ని బట్టలు.
చిన్నది దగ్గర ఇలా ఉంది.
అన్ని టాప్స్ అనమాట మొత్తం అన్నీ. ఎలాంటి టాప్ ఎలాగా ఏదే? సో 350 నుంచి అయితే ఉంది రేంజ్ టాప్స్. వావ్, దా.
చెప్పులు కొడు. అబ్బా.
ఎంతండి pocket purse? Belt pocket purse ఎంత? 100 రూపాయల. బెల్ట్ 100 రూపీస్.
మా టార్చ్ లైట్.
పెద్దవాళ్ళకి.
Torch light. అమ్మాయి చూడు మనీ.
ముట్టుకోకు, తిడతారు.
ఐస్ క్రీమ్ కొను.
నువ్వు అలా గోల పెట్టొద్దు చెప్తున్నాను.
130 ఇవ్వండి. ఇంకా అది మీది కాదు, మాది కాదు. వచ్చేయండి, అవుతుంది ఇంకా.
సో ఇక్కడ మార్కెట్ అయిపోయింది. ఒకటి పట్టుకో, ఒకటి పట్టుకుంటా.
10 రూపాయలు వేసుకోండి.
పచ్చిమిర్చా వేసేయమ్మా.
మిర్చి 10, వంకాయలు 10.
ఆ చివరి వేసే వేసే. ఒక్కటే. మంచిగా మంచిగా తీయు, ఒక పక్క తీయాలి.
టమాటా వేసుకోండి అమ్మా, కేజీ 15 వేసుకోండి.
అదొకటి రెడ్ రెడ్. ఓకే
కేజీ 15 టమాటా, కేజీ 15.
పద.
అమ్మ టమాటా వద్దా?
ఎలాగా?
15 రూపాయలు కేజీ వేసుకో.
వెయ్యు.
వేసానా?
మంచి వేయండి,
మంచి వేస్తాను. 20 రూపాయలు వేసేస్తానమ్మా. మళ్ళీ 5 రూపాయలు చిల్లర ఉండట్లేదు నాకు.
వెయ్యమ్మా, పట్టుకో. బెండకాయలు ఎలాగా?
పావు 20 అమ్మా. నేత బెండకాయలు, బెండకాయలు చూడండి, పావు నేతవేనమ్మా.
పావు 20 అక్కడ ఉన్నాయి. లేతవే కానీ.
అరకేజీ వేసుకో, 30 చేస్తాను.
అవన్నీ ఇచ్చేయి ఇంకా 30కి. ఇంకా కొన్ని ఆహా 30కి ఇచ్చేయి ఇంకా. అన్నీ తీసుకున్నాను కదా, అవన్నీ ఇచ్చేయండి ఇంకా.
అమ్మ ఎన్నో వచ్చేస్తాయి బోల్ రేటు. ఇంకొక అర కేజీ కాయలు వస్తాయి.
లేదు లేదు, వస్తున్నాయి కదా మీరు మరీను.
రేటు చెప్తాను. బెండకాయలు బీరకాయలు చాలా పెరిగినాయి.
ఇక్కడ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇక్కడ 10 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్నవన్నీ 10 రూపీస్ అట. పైన ఏమో 30 రూపీస్, 50 రూపీస్ అట్లా ఉన్నాయి. మ్యాచింగ్స్ చాలా బాగున్నాయి. పిల్లలకి ఇవి మంచిగా పెట్టుకుంటారు కదా. నచ్చితే ఇక్కడికి వచ్చి తీసుకోండి. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. నాకైతే ఇవి నచ్చాయి. ఇవి ఎంత అని అడిగాను నేను. ఇవి 100 రూపీస్ అట. సో అడిగితే తగ్గించవచ్చేమో, కానీ నాకు ఇలాంటివి నేను పెట్టుకోను, నాకు ఇష్టం ఉండదు. సో నేను చూసి అక్కడ పెట్టేశాను, మీకు చూపించడం కోసం అని చెప్పి నేను తీసి చూసాను. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇవి ఈ వైట్వి నాకు నచ్చింది, చూసారా, చాలా బాగుంది. ఇది కూడా 100 రూపీస్ అంట. నేను వద్దు అని చెప్పి వెళ్ళిపోతుంటే 50 ఇచ్చి తీసేసుకోమన్నాడు. కానీ ఇవి కూడా నాకు నేను పెట్టుకోను, సో చూసి అక్కడ పెట్టేశాను. ఇంక ఇవన్నీ అవే ఆల్మోస్ట్ ఈ మోడల్స్ అన్నీ. ఇక చూసారా రింగ్స్ ఎంత బాగున్నాయో అవి, మ్యాచింగ్స్ పిల్లలకి బాగుంటాయి. సో అక్కడంతా పిల్లలే తీసుకుంటున్నారు, చాలా బాగున్నాయి. ఇక్కడ నాకు వంకాయలు నచ్చాయి, ఫ్రెష్గా ఉన్నాయి. సో వంకాయలు తీసుకుంటున్నాను. ఇక్కడే నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను, అవి హెయిర్ కోసం అని చెప్పేసి చాలా బాగున్నాయి. నేను బెండకాయలు ఫ్రైకి ఎక్కువగా ఉండాలి కదా అని చెప్పి నేను అడిగాను. సో బెండకాయలు కూడా నేను తీసేసుకున్నాను. అంటే నాకు పిల్లలతో ఫ్రై ఎక్కువ పడుతుంది అనమాట. నేను బెండకాయ గుడ్డు ఫ్రై చేస్తాను, అంటే బెండకాయ ఫ్రైలోనే గుడ్డు వేసేసి చేస్తాను, పిల్లలు చాలా బాగా తింటారు అలాగా. సో నేను అక్కడ బెండకాయలు తీసుకున్నాను, ఇక్కడ కూడా బెండకాయలు తీసుకున్నాను. సో ఈ చిన్న ఉల్లిపాయలు హెయిర్కి జ్యూస్ ఇది చాలా పవర్ ఉంటాయంటే చిన్న ఉల్లిపాయల్లో. సో నేను హెయిర్ కోసం అని చెప్పి నాకు పిల్లలు ఆడపిల్లలు కదా జుట్టుల కోసం పెడదామని చెప్పేసి నేను ఈ చిన్న ఉల్లిపాయలు అయితే 1 కేజీ తీసుకున్నాను. ఇవి 30 రూపీస్ అట, బాగున్నాయి. ఇవి కూడా నేను తీసుకుంటున్నాను. ఇలా చూసుకుంటూ పోతే వరుసగా కూరగాయలు ఉంటాయి. నాకు ఎక్కడ నా కంటికి మంచిగా ఫ్రెష్గా కనిపిస్తాయో అక్కడైతే నేను తీసేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో మీరు చూస్తారు కదని చెప్పి చివరి వరకు చూపిస్తున్నాను. సో ఎక్కువ కూరగాయలు తీసుకున్నా నాకు ఫ్రిడ్జ్లో నిల్వ ఉండవు, నిల్వ పెట్టుకోవడం ఎందుకు, మనకి దగ్గరలోనే మార్కెట్లు ఉంటున్నాయి కదా అని చెప్పేసి కొంచెమే తెచ్చుకుంటున్నాను. సో ఇక్కడ జాడీలు ఉన్నాయి, చాలా బాగున్నాయి పచ్చడికి. ఇది 20 రూపీస్ నుంచి అయితే ఉన్నాయి. నాకు ఈ జాడీ అయితే నాకు బుడ్డ జాడీస్ చాలా బాగా నచ్చాయి. ఈ చిన్న జాడీ 50 రూపీస్ అంట. ఎంత బాగుందో చూడండి.
ఇవైతే 15 రూపీస్ అలా కూడా ఇచ్చేస్తుంది ఆమె అడుగుతుంటే. సో ఈ కప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి అర డజను 100 రూపీస్ అంట. భలే ఉన్నాయి ఈ కప్స్, తీసుకుందాం అనుకున్నాను. సో నాకు సరే మళ్ళీ ఎప్పుడైనా వచ్చి తీసుకుందాంలే, ఇంట్లో చాలా కప్స్ ఉన్నాయని చెప్పేసి నేను పక్కన పెట్టేసాను చూపించి. ఇవన్నీ మీకు తెలుసు, ఎక్కడైనా దొరికేస్తాయి ఇవి. సో ఇవి ఈ బుక్స్ ఉన్నాయండి పిల్లలకి చక్కగానే, ఈ ఫ్రూట్స్ అని నెంబర్స్ అని అవన్నీ బుక్స్ ఉన్నాయి. ఇవి కూడా నాకు బాగా నచ్చాయి, కానీ తీసుకోలేదు. ఇంట్లో ఇప్పటికే చాలా చాలా బుక్స్ ఉన్నాయి. సో నేనైతే తీసుకోలేదు, కానీ పిల్లలకి ఇలాంటివి బాగుంటాయి, ఎందుకంటే వాళ్ళు వెంట వెంటనే చింపేస్తారు కనుక ఇవి చాలా బాగుంటాయి. 20 రూపీస్ అంటండి ఏ బుక్ అయినా కానీ. స్టోరీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ముగ్గు పెట్టుకుంటే డిజైన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇలాంటి చోట తీసుకుంటే అవి యూజ్ అండ్ త్రో కింద బాగుంటాయి కదా అని అనిపించింది. సో గాజులు కూడా అబ్బబ్బా, గాజులు అయితే నాకు తెగ నచ్చాయి అనుకోండి, కలర్ఫుల్గా భలే ఉన్నాయి.
ఎలా ఉన్నారు?
ఇంకా ఎవరో పుట్టారన్నారు.
మళ్ళీ పాప మూడోసారి కూడా పాప పుట్టింది.
ఏది పాప ఇది?
దాన్ని ఇంట్లో పెట్టి దీన్ని తీసుకొచ్చాను మార్కెట్కి. అప్పటి నుంచి ఇక్కడ మార్కెట్ అలవాటు అయిపోయింది, ఇక్కడికే వస్తాను. సరదాగా వీడియో చేసి
ఏ ఇలా తయారైపోయింది? బాగా బుజ్జిగుండేది.
స్కూల్ నుంచి వచ్చి పెరుగుతుంది కదా.
అవునా? అయ్యి గుర్తున్నావా?
ఎలాంటివి? మల్టీ కలర్స్ 50 రూపాయలట.
యబ్బా.
మీ అత్తగారు బాగున్నారా?
బాగా
మేమందరం ఒక అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు మాట్లాడినామే, చాలా బాగా మాట్లాడుకునేవాళ్ళం. అక్కడ కలిసి ఏదైనా అపార్ట్మెంట్లో ఉంటే ఆ లుక్కే వేరు కదా. ఇప్పుడు ఇండివిజువల్కి అయితే వచ్చేసాం మేము. అప్పుడు చిన్న ముసిడివాడలో ఉండేవాళ్ళం. అప్పుడే నాకు ఈ మార్కెట్ అనేది తెలుసు. సో పాపకనైతే తీసుకుంటున్నానండి. అలా చిన్న ప్యాకెట్ 10 రూపీస్ అనమాట. నేను ఒక 2-3 తీసుకున్నాను.
స్నాక్స్ కూడా దొరుకుతాయి. ప్యాకెట్ 50 రూపీస్ అలానా. ఉండు, పప్పు ఉండలు అవన్నీ.
ఆకుకూరలన్నీ ఎలా కోసుకున్నావు డిక్కినట్టు?
ఎలా అమ్మా చీపురు? చీపుర్లు అయితే తీసుకున్నాను ఇక్కడ. ఆ రెండు చీపుర్లు నాకే కడుతుంటా. ఓకే, వస్తువైనా 10 రూపాయలే, ఏ వస్తువైనా అన్నీ 10 రూపాయలే.
ఇక్కడ మీరు ఒకటి గమనించారా? ఇక్కడ కింద కూర్చున్నాడు కదా ఆయన, ఈ పాప యొక్క తండ్రి. ఆయన కూతురికి చెప్పులు కొంటున్నారనమాట. సో తనే కాళ్ళకి వేసి చూసి సెలెక్ట్ చేస్తున్నారు. ఆ పాప ఏమో నాన్న ఇవి బాగున్నాయి తీసేసుకో అని అంటే ఇది నేను <laughs> కనెక్ట్ అయ్యాను. సో సేమ్ ఇలానే మా నాన్న కూడా నాకు ఇలానే చెప్పులు కొనేవారు. దగ్గరుండి కాళ్ళకి చెప్పులు వేసి ఇవి బాగున్నాయి తీసుకో ఇలా అంటే నాకు మా నాన్న గుర్తొచ్చారు. అంటే తండ్రి కూతురు బాండింగ్ అంటే సూపర్ కదా.
సో ఇవన్నీ మట్టితో చేసినవి ప్రమిదలు అండ్ డిబ్బి ఇలాంటివి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కనుక దాంట్లో వాటర్ వేసుకుంటారు కదా, వాటర్ వేసుకుంటే జాడీలు కూడా అక్కడ ఉన్నాయి. ఇంకా చివరికి వెళ్తే ఫ్రూట్స్, పచ్చళ్ళు ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ నాకు అప్పటికే నేను బ్యాగ్ మోయలేకపోతున్నాను. సో అక్కడి నుంచి నేను టర్న్ అయిపోయాను. సేమ్ ఇంకా అటు సైడ్ ఏమున్నాయో ఇటు సైడ్ కూడా అవే ఉన్నాయి. వరుసగా చూసుకుంటే వెళ్తే అక్కడికన్నా ఇంకా కూరగాయలు ఇంకా ఇంకా నాకు ఫ్రెష్గా కనిపించాయి. అయ్యయ్యో ఇక్కడ తీసుకోవాల్సింది నేను అక్కడ తీసేసుకున్నాను అని అనిపించింది చూడగానే. అన్నీ ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి, గ్రీన్ పీస్ ఉన్నాయి, వంకాయలు కూడా చాలా బాగున్నాయి. వంకాయ వండుకోవడానికి చిన్న చిన్న వంకాయలు భలే ఉన్నాయి, భలే ఉన్నాయి. ఇంకా వరుసగా ఇలానే ఉంటాయండి. మనం చక్కగా చూసుకుంటూ మనకి ఏ నచ్చుతాయి తీసేసుకోవడమే. ఇక్కడ గ్రీన్ పీస్ కూడా ఉన్నాయి చూసారా, ఈ గ్రీన్ పీస్ ఇవి కూడా ఒకటి 20 రూపీస్ అండి, బాగున్నాయి. మార్కెట్ అంతా కూడా ఇలా ఉంటాయి. ఈ పక్కన వచ్చేసి ఫ్రూట్స్ అయితే ఉంటాయండి. ఫ్రూట్స్ కూడా చక్కగా రీజనబుల్ రేట్స్నే చూసారా. ఇంకా ఈ పక్కంతా ఫ్రూట్స్. నేను మీకు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇలా తిరిగేసి ఇలా వద్దాం అన్నాను కదా ఫిష్ మార్కెట్ కోసం, ఇక్కడికైతే వచ్చామండి. ఇప్పుడు ఇలాగా లోపలికి వెళ్ళిపోతే ఫిష్ మార్కెట్ ఉంటుంది. సో నేను ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళినా సేమ్ యాస్టీజ్ ఇలాంటి కూరగాయలు రేరువన్నీ దొరుకుతాయి అన్నమాట. మనకి దొరకలేనివి ఇక్కడికి వచ్చి మనం తీసుకోవచ్చు.
అమ్మ మొత్తం వదిలేందుకు వాళ్ళు వెళ్ళిపో. మా అమ్మ ఇలాగెట్టు ఏంటి అలా దోదంపోలు వస్తారు మా దగ్గరికి. ఆ రెండు తలలు తోకలు అయిపోయాయి అమ్మ. ఆ రెండు తోకలు, రెండు తలలు 150 ఇచ్చి. అదే.
మనం స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసాం. పుచ్చకాయలు తీద్దాం.
40.
300కి ఇవ్వా? 300కి. ఇవి మంచి రూపాయలు నేను హెయిర్ కోసం అని తీసుకున్నాను. దీంట్లోని ఈ చిన్న ఉల్లిపాయలో చాలా కెరటిన్ అంటే జ్యూస్ పవర్ఫుల్ ఉంటుంది, అందుకని సో నేను ఈ చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి 10 రూపాయలు. ఇవన్నీ కలిపి 30 రూపీస్ అండి. ఇవి 30, ఇవేమో 10 రూపీస్. ఈ బెండకాయలు వచ్చి 20 రూపీస్. ఇవి 20, ఇవి 20, ఇవేమో 60 రూపీస్. ఇవి 20 రూపీస్. నాటు చిక్కుడుకాయలు అంటారు కదా ఇవి. ఇవి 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 నాకు చెప్పడం రావట్లేదు. సో క్యారెట్ కూడా నేను జ్యూస్ కోసం తీసుకున్నాను. సో కాయలు ఇవి. సో టమాటాలు కూడా 20 రూపీసే. లెమన్ 20 రూపీసు. ఇవైతే 10 రూపీసే. గ్రీన్ చిల్లీ అన్నీ 10 రూపీసే. సో నాకు ఇవన్నీ కలిపి 100 రూపీస్. 100 మంచిగా వచ్చాయి చీపురు. చూసారా, నాకు 50 రూపీస్కి చీపురు వచ్చింది.